మా నన్ను కొండలు ఎక్కి దిగుతుందంటే ఆ అమ్మాయి అలీనా అనే అమ్మాయి మామూలు విషయం కాదండి. ఇక్కడ నాకు ఇంకో విషయం అర్థమైంది ఏంటంటే, ఇటు సైడు మనం ఒకవేళ అమ్మాయిలు ఉన్నారు కదా, పల్లెటూరులో ఉండే అమ్మాయిలు కొంచెం మంచిగా దగ్గరికి వచ్చి మాట్లాడుతున్నారు. ఒకవేళ ఇక్కడే ఒక నెల 2 నెలలు అట్లా ఉండి మనం ఏమైనా ప్రయత్నించామంటే వాళ్ళు కొంచెం సెట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక్కడ నుంచి చూసుకుంటే అక్కడ కనపడుతుంది మనకి కొంతమంది పర్యాటకులు ఉన్నారు, టూరిస్టులు. ఇంకా అదే బీచ్, ఒకసారి అక్కడికి వెళ్దాం. కాకపోతే వెళ్ళడమే కొంచెం పెద్ద సాగు. మంచి షూ ఉండడం వల్ల చాలా కంఫర్ట్గా ఉంది. మరీ అంత పెద్ద బీచ్ కాదు, చిన్న బీచ్. ఇంకా వచ్చేసాను. అసలు బీచ్ ఇది, ఇంకా మొత్తం ఇదంతా కూడా ఇసుకే. చాలా బాగుంది, ప్రశాంతంగా ఉందండి. తక్కువ మంది టూరిస్టులతో చూస్తున్నారు కదా వీళ్ళంతా కూడా. Hello, hi, nice name. Sabina, nice name. ఆయన మనకి బీర్ ఇస్తున్నాడు తాగమని. No no no, this bottle only. Russian ట్రెడిషన్లో భాగంగా ఇస్తారంట. వీళ్ళు మన చేత మందు తాగిచ్చేస్తున్నారు.
Сейчас, подожди, подожди, подожди.
వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా కానీ వీళ్ళు వోడ్కా ఇచ్చి చంపేస్తారు. ఇది కొంచెమేలేండి, ఇక్కడ దాకే ఉంది జస్ట్. వాళ్ళు అప్పటికి బీర్ వద్దన్నాను, ఫీల్ అవుతున్నారు, ఏదో కొంచెం ఇంత ఇచ్చారు కాబట్టి తాగుతున్నాను. అది భూటాన్లో మనకి భూటాన్ వెళ్ళినప్పుడు కూడా ఇచ్చారు, ఏది వాళ్ళ ఆతిథ్యంలో భాగంగా. ఇది రష్యన్ ట్రెడిషన్ అంట. Thank you so much brother. No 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 no, never never. Thank you so much. No 50, no 50, నాకు వద్దు ఇంకా, నేను తాగను. అంత దరిద్రంగా ఉంటే ఎవడు తాగుతాడు. How to I go Karakol? Yeah. ఏం తలకాయ తిరుగుతుంది అమ్మ, కొంచెం తాగినా కానీ మత్తుగుంది. ఓహో, ఈ మత్తు కోసమే తాగి చేస్తారన్నమాట ఈ మందు అనేది. కడుపు నిండా ఫుడ్ తిని అలాగా మంచిగా ఒక నిద్ర వేసేస్తే సరిపోద్ది కదా, ఎందుకు ఈ బొంగులో మందు. ఇంకా ఇది బీచ్లో ఇట్లా వచ్చేసి మంచిగా ప్రైవేట్ అంటే ఎవరు లేరు కదా ఇక్కడ, ఆ విధంగా అయితే వచ్చి మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. బీచ్ కూడా బాగుంది, ప్రశాంతంగా మంచిగా. అక్కడ చూస్తే మనం కూర్చోవడానికి ఆ బీచ్ సన్ రైజ్ సన్సెట్ చూడడానికి బాగుంది. No brother, why brother 50-50? No no no, I don't want, I want to go back. If I drink I sleep here. Thank you so much. స్పైసీబా. ఇక్కడ రష్యా భాష మాట్లాడతారు కాబట్టి రష్యాలో స్పైసీబా అంటారంట. మనం thank you చెప్పేసాం. Enjoy guys, bye bye, enjoy. ఈ లెక్కన మంచి మందు తాగేవాడైతే గట్టిగా బాటిల్ బాటిల్ లాగిచ్చేస్తాడేమో. కొంచెం ఏ అమ్మ ఎంత తాగితేనే నాకు కొంచెం అట్లా తల తిరుగుతున్నట్టుంది. చాలా పవర్ఫుల్.